హాయ్ లింక్స్ అందరు బాగున్నారా? అయితే ఈరోజు వచ్చేసరికి మనం కోర్టు మూవీ రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. అయితే సోది లేక ఒక ముక్కలో చెప్పేస్తాను, మీరు వినేసేయండి. అయితే ఈరోజు వచ్చేసరికి కోర్టు మూవీ అయితే రిలీజ్ అనమాట. ఈ మూవీకి హైప్ ఉండదు, ఏముండదు, ఏదో హిట్ అయితే చాలు అనే లెవెల్లో అయితే ఉంది. కానీ ఈ మూవీ వచ్చేసరికి హిట్ కూడా దాటిపోయింది. ఎందుకంటే సినిమా అంత బాగుందంట. నాని అన్న ప్రొడక్షన్లో ఈ సినిమా వచ్చేసరికి అద్భుతంగా చేశారట. ఈ సినిమా రివ్యూ మాట్లాడుకున్నట్లయితే మన పబ్లిక్ టాక్ అయితే సినిమా హైలైట్ అంట, సినిమా సూపర్ అంట. మన బిగ్ బాస్ తర్వాత మన ఈ శివాజీ అన్న వచ్చేసరికి ఈ నెక్స్ట్ లెవెల్ సినిమా అని అయితే మన పబ్లిక్ టాక్ అయితే చెప్పుకుంటున్నారు. అయితే ఈ సినిమా హైలైట్ అయితే అవుద్ది అనుకుంటాను. నాకు తెలిసినంత మటుకు సినిమా హైలైట్ అవుద్ది, ఖచ్చితంగా హైలైట్ అవుద్ది అనుకుంటున్నాను. ఆ తర్వాత ఈ సినిమాలో మన హీరో అని హీరోయిన్ కానీ మన హీరో రోషన్ కానివ్వండి, అలాగే శ్రీదేవి కానివ్వండి, వీళ్ళిద్దరూ ఏమాత్రం తీసుకోలేదంట. సినిమా అయితే అరాచకం బాగుందంట. అయితే రివ్యూ కూడా బాగానే చెప్పారు ప్రతి ఒక్కరు. పబ్లిక్ టాక్ వచ్చేసరికి ఇది సినిమా బ్లాక్ బస్టర్ అంట అనేసి మన రివ్యూ మన పబ్లిక్ టాక్ అయితే వినిపిస్తుంది. దీనిపైన మీ కామెంట్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నేనైతే సినిమా అయితే ఇంకా వెళ్ళాను, త్వరలో వెళ్ళి మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఓకే, నేను ఇది ప్రస్తుతం కొంచెం చూసి చెప్తున్నాను. పబ్లిక్ టాక్ వచ్చేసరికి ఈ సినిమా వచ్చేసరికి నాకు తెలిసినంత వరకు బ్లాక్ బస్టర్ అనుకుంటున్నాను. బ్లాక్ బస్టర్ అవుద్ది, నాకు తెలిసి అందరు ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుద్ది. కలెక్షన్ పరంగా చూసుకున్నట్లయితే ఒక 5 lakh, 5 crores, 10 crores ఆ విధంగా కొట్టే లెవెల్లో సినిమా అయితే ఉంది. సినిమా మాత్రం అదర్స్ అనుకున్నాం. పబ్లిక్ టాక్ కూడా బాగానే వినిపిస్తుంది. సినిమా మీద హైప్ అయితే ఉందన్నమాట. సినిమా డెఫినెట్గా బాగుంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి సినిమా చూడండి. నేను కూడా వెళ్ళి సినిమా చూస్తాను. Okay, bye.